ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీ నల్లపోచమ్మ దేవస్థానం, గ్రామం బోరంచ, సంగారెడ్డి జిల్లా, మనూరు మండలం. దేవాలయ ఆలయ ప్రధాన అర్చకులు శ్రీకాంత్ స్వామి. అమ్మవారు ఇక్కడ శ్రీ నల్లపోచ అమ్మవారు స్వయంభూగా వెలిసిన వారు. ఇక్కడ ప్రతి సంవత్సరము 7 వారాల జాతర అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో మరియు గ్రామ పెద్దలు, అలాగే గ్రామ సభలు, చైర్మన్ గారితో మళ్ళీ సభ్యులతో అందరు కూడుకొని 7 వారాలు ప్రతి గురువారము మరియు ఆదివారం విశేషంగా అమ్మవారికి అలంకరణ, పూజ, మొక్కు. అలాగే కర్ణాటక, మహారాష్ట్ర నుండి అధిక సంఖ్యలో జనాలు వచ్చి ఇక్కడ అమ్మవారిని తమ తమ మొక్కులను నెరవేర్చుకొని అమ్మవారికి ఓడు బియ్యము, బోనాలు సమర్పిస్తారు. వాళ్ళ కోరికలను నెరవేర్చుకొని అందరూ భక్తులు సంతోషంగా వ్యక్తం చేస్తారని చెప్పడం జరుగుతుంది.
అయితే ఈ రోజు చూసుకున్నట్లయితే మనం 7 వారాల్లో ఇది మొదటి వారమా?
ఈ 7 వారాల్లో మూడవ గురువారం, ఇది మూడవ గురువారము. మే 1 స్టార్ట్ అయింది. ఈ మూడవ గురువారం.
ఓకే, ఇప్పుడు మనం మొదటి వారానికి ఈ వారానికి ఇప్పుడు మన భక్తులు ఎంతమంది వస్తున్నారు?
ప్రతి వారం అధికంగానే ఉంటారు. 7 వారాలు అంటే ఫస్ట్ గురువారం నుంచి 7వ గురువారం వరకు ప్రతి గురువారం కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతుంటుంది, జనాలు ఎక్కువనే వస్తుంటారు.
ఈ రోజు అయితే మనం చూస్తున్నాం కదా, వాతావరణం అంటే అనుకూలంగా లేనప్పటికీ భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకుంటున్నారు కదా, దానిపైన అమ్మవారి అనుగ్రహం ఎలా ఉంది?
వాతావరణం అనుకూలించినా అనుకూలించకుండా కానీ అమ్మవారి అనుగ్రహం వలన భక్తులు కొంచెం ఇబ్బంది పడ్డా కానీ అమ్మవారిని వాళ్ళ కోరికలను నెరవేర్చుకొని సంతోషం వ్యక్తం చేసి ఆనందంగా ఉండి ఇక్కడ అమ్మవారిని బోనాలు అలాగే నైవేద్యాలు సమర్పిస్తారు.
భక్తులకు ఎలాంటి సదుపాయాలు కల్పిస్తున్నారు మీరు ఇక్కడ?
దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు మరియు చైర్మన్ వాళ్ళు కూడా ఇక్కడ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటర్ కానీ ఉండడానికి కానీ కరెంటు కానీ అన్ని ఏర్పాట్లు చేస్తారు.
ఇప్పుడైతే మనము పోచమ్మ టెంపుల్ అంటే మనం వెనక సైడ్ అవుతున్నాము. పోచమ్మ వారికి ఇప్పుడు ఏం మొక్కులు మొక్కినా కానీ మనం ముడుపుల ద్వారా అయితే కడితే వాళ్ళ కోరికలు తీరుతాయని భక్తులు అయితే నమ్మకం అవుతున్నది. ఇక్కడ మనం చూసుకుంటున్నాం కదా, ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ మనకైతే భక్తులు ముడుపులు అయితే కట్టారు, చూడవచ్చు మనము. అంటే మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటక నుండి అయితే భక్తులు వచ్చి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కోరికతో ముడుపులు అయితే కడతారు. వాళ్ళ కోరికలు తీరుతాయి కాబట్టి భక్తులు వచ్చి కోరికలు తీరిన తర్వాత వాళ్ళ ఏమైతే ఉన్నాయో మొక్కులు అయితే తీరుస్తారు అమ్మవారికి. ఇప్పుడైతే మనం చూసుకుంటున్నాం కదా, 7 వారాల ఇప్పుడు జాతర సందర్భంగా ఈ రోజు అయితే మూడో వారము.
భక్తులకు సౌకర్యమే లేదు ఇక్కడ. ఇబ్బంది ఉంది, దానికి ముష్కిల్ ఉంది. ఇంకా అభివృద్ధి చేయాలని మా కోరిక ఉంది. మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ఇంకా అభివృద్ధి చేసి ఇంకా ఇక్కడ మంచి డెవలప్మెంట్ చేయాలి, టూరిజం కింద చేయాలి, మంచిగా చేసి దేవాలయం మంచిగా చేయాలి. మా ఎమ్మెల్యే గారు కూడా మంచిగా చేస్తారు. ఈ పట్టణం అది ఇది అంటున్నారు, సహకరించాలి, బాగా గురించి ప్రయత్నం చేస్తాము. అంతా మంచిగా ఉంది. ఎలాంటి ఇబ్బంది లేదు భక్తులకు. పోలీసు వారు కూడా మంచి సహకరిస్తారు, మేము కూడా అంతే సహకరిస్తాము.
ఎలా జరుగుతుంది ఇప్పుడు మూడో వారం కదా, అంటే మనకు ప్రారంభమై మూడవ గురువారం
మంచి మంచి వర్షం ఇక్కడ తిరిగిపోతే ఫుల్ పబ్లిక్ ఉంటుంది.
అయితే భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తారు కదా, వాళ్ళకందరికీ అంటే సమయానికి దైవ దర్శనం జరుగుతుందా?
జరుగుతుంది. సమయం దర్శనం జరుగుతుంది. సమయం
అదే ఈ రోజు అయితే మనకు అమ్మవారి అలంకరణ అంటే ప్రత్యేక అలంకరణ చేస్తారు కదా రోజు, ప్రతిరోజు ప్రత్యేక అలంకరణ ఉంటుంది కదా.
రోజు చేస్తారు.
అయితే భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు?
తీర్థ ప్రసాదాలు, అన్నీ.
అంటే పోయిన సంవత్సరం, గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి అభివృద్ధి ఏమైనా జరిగిందా?
జరగలేదు. మొన్న మేము జరిపిస్తే మీదైతే అంతా సౌకర్యం ఉన్నది, జరిపిస్తామని మా కోరిక. ఇంకా అభివృద్ధి చేయాలి, బాత్రూమ్లు కట్టాలి, సౌకర్యం చేయాలి, అన్ని వీళ్ళ సౌకర్యం ఉంచాలి. వీటితో మన బాధ్యత ఉంది కాబట్టి అన్ని సౌకర్యాలు ఉంచాలని మన కోరిక.
ఓకే, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అమ్మవారికి మనకు గత సంవత్సరం ఈ సంవత్సరానికి అయితే మాకైతే అభివృద్ధి కనిపిస్తున్నది. ఇంకా మీరు మీ ఉద్దేశం ప్రకారంగా ఇంకేమైనా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
మేము కూడా చేయాలి. మేము కూడా అదే కోరిక ఉన్నది మాకు కూడా. ఇది అభివృద్ధి చేయాలి, భక్తులకు సౌకర్యం చేయాలి అని అదే కోరిక ఉన్నది. మాకు కూడా అదే కోరిక ఉన్నది. మేము అదే ప్రయత్నం మీద ఉన్నాం. ఎట్టి పరిస్థితి అభివృద్ధి చేయాలి అనేది మా లోపల వచ్చింది.